ఈ భూమి అంతా మనది. భూమే పాడైపోతే మనం ఎక్కడ నివాసం ఉంటాం? మనకి ప్రత్యామ్నాయం నీటికి భూమికి లేదు. అందుకనే దాచిపెట్టుకుందాం, సంపదని దాచిపెడదాం. వాన అనేది భగవంతుడు ఇచ్చిన సంపద, దీన్ని దాచిపెట్టుకుందాం. నాలుగు అడుగులు బై ఆరు అడుగులు మంచం అంత చోటు ఉంటే చాలు. లోతు వచ్చేసేసి ఆరు అడుగుల నుంచి ఎనిమిది అడుగుల లోతు. ఇది ఈ నమూనాని మినిమం వచ్చేసి ఇక్కడ పెట్టాము. ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు అడుగులు ఉంటే చాలు. రెండు వందల గజాల స్థలం నుంచి ఐదు వందల గజాల వరకు ఈ ఈ స్థలం ఉంటే చాలు. ఇక్కడి నుంచి ఇక్కడికి వెడల్పు నాలుగు అడుగులు ఉంటే చాలు. ఈ లోతు ఎనిమిది అడుగులు. దీంట్లో గుంట తీసిన తర్వాత ఎక్కడా కూడా నాలుగు వైపులా కింద భాగంలో సిమెంట్ పని చేయకూడదు, రాళ్లతో కట్టకూడదు. కొంతమంది అలా కట్టేస్తున్నారు తెలియక, అది సంప అవుద్ది, ఇంకుడు గుంట కాదు. ఇలా కట్టకుండా ఉంచి గుంట తీసిన తర్వాత ఈ సైజు రాళ్ళు, దీన్ని ఫార్టీ ఎంఎం సిక్స్టీ ఎంఎం అన్నా కూడా వాళ్ళు పెద్దవి పంపిస్తారు, హండ్రెడ్ ఎంఎం కూడా పంపిస్తారు. ఇది ఉన్న సైజు ఉన్నట్లో పెద్ద రాళ్ళు, ఈ సైజు రాళ్ళు ఫస్ట్ లేయర్ వేయండి. గ్రేడింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. దానికన్నా చిన్నవి గ్రేడింగ్ చేసినవి సెకండ్ లేయర్, దానికన్నా చిన్నవి థర్డ్ లేయర్, ఇంకా దానికన్నా చిన్నవి ఫోర్త్ లేయర్. ఇలా మీరు ఎంత గ్రేడింగ్ చేసుకుంటే నీరు అంత త్వరగా భూమిలోకి ఇంకుద్దనమాట. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ పెద్ద సైజు రాళ్లతో నింపేయాలి. ఈ సైజు, ఈ సైజు, ఈ సైజు, ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్. అంటే ఇది మనం ఆరు అడుగులు అనుకుంటే మూడు అడుగులు, ఎనిమిది అడుగులు అనుకుంటే నాలుగు అడుగులు. ఇలా నింపేసిన తర్వాత దీని మీద ఫార్టీ ఎంఎం అనేది ఉంటుంది, అది ట్వంటీ ఎంఎం. ఈ రెండు ఫార్టీ ఎంఎం వేసినాక ట్వంటీ ఎంఎం దీని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేయాలి ఈ శాండ్తో కలిపి. ఫస్ట్ది ఫిఫ్టీ పర్సెంట్, రిమైండింగ్ అంతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిల్లింగ్ చేయాలి. చేసిన తర్వాత దీంట్లో పైన ఒక one inch sand, river sand వేయాలి. ఇక్కడి నుంచి ఈ ప్లేస్ నుంచి గోడ కట్టుకోండి, సిమెంట్ గోడ. ఈ లోపల కట్టకూడదు. ఇక్కడి నుంచి కట్టి నైన్ ఇంచెస్ వాల్ కట్టుకోండి. కట్టుకుని దీని మీద మీకు ప్లేస్ ప్రాబ్లం అయితే మాకు చోటు లేదండి అంటే దీని మీద మీరు ఐరన్ గ్రిల్ కానీ, గేజ్, థిక్ గేజ్ లేదా సిమెంట్ బ్లాక్స్ కానీ వేసుకుని టూ వీలర్స్ పెట్టుకోవచ్చు, ఇంకా ఫోర్ వీలర్ కార్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీకు వాళ్ళ ప్లేస్ ప్రాబ్లం అయితే ఇట్లా చేసుకుని టెర్రస్ మీద నుంచి వచ్చే కనెక్షన్ ఏదైతే ఉందో ఇంటి పై భాగంలో నుంచి వచ్చిన కనెక్షను ఇక్కడ కనెక్షన్ ఇచ్చేయాలి.
పైప్ తీసుకొచ్చేసి ఇది భూమిలోనే ఉంటుంది. ఇది మీకు డిస్ప్లే కోసం ఇలా బాక్స్లో పెట్టాము, ఇదంతా భూమిలో ఉంటుంది అనమాట. ఇచ్చేసిన తర్వాత ఇక ఎంత పెద్ద వర్షం వచ్చినా సరే నీళ్ళన్నీ కూడా ఈ రాళ్ల సందులోంచి ఇటు ఇటు నాలుగు వైపులా కిందకి వెళ్తాయి. వర్షం పడ్డ నీళ్ళు ఎప్పుడు కూడా ఇలా స్ప్రెడ్ ఇస్తాయి, స్ప్రెడ్ అవుతాయి నాలుగు వైపులా, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, అలాగే కిందకు కూడా వెళతాయి. మీకు కంటిన్యూ రెండు రోజులు వర్షం పడినా సరే ఈ పిట్టు దాటి చుక్క నీళ్లు బయటకు రావు. ఇలా రెండు వేల నిర్మాణాలు ఇన్ని సంవత్సరాల్లో చేసాం, ఇరవై ఐదేళ్లలో చేసాం మేము. ఇంకా ఎండిపోయిన బోరులు ఎక్కడైతే ఉన్నాయో, చాలామంది ఇళ్లల్లో పదిహేను ఏళ్ల క్రితం వేసిన బోరు అప్పుడు గ్రౌండ్ లెవెల్ ఒకటి ఉండేది, ఇప్పుడు దాన్ని నీళ్ళు రావట్లేదని దానికన్నా లోతుకి వెళ్ళి ఇంకా లోతేస్తారు. అలా వేసినప్పుడు ఈ పైన బోర్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఇలా ట్వెల్వ్ ఎంఎం కేసింగ్ చుట్టూ కూడా, అంటే ఈ కేసింగ్ చుట్టూ కూడా మనం సిక్స్ బై ఫోర్ గుంట తీసేసి నాలుగు అడుగులు దానికి ట్వెల్వ్ ఎంఎం అంటే మన చూపుడు వేలంతా హోల్స్ పెట్టాలి డైమండ్ షేపులో. ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇట్లా పెట్టేసేసి ఈ మెష్ అనేది మీకు మార్కెట్లో దొరుకుద్ది. ఈ హార్డ్వేర్ షాపులో స్టెయిన్లెస్ స్టీల్కి సంబంధించిన ఈ మెష్ కిటికీలకి వేసుకుంటారు దోమలు రాకుండా. అది దీనికి ఒక రౌండ్ చుట్టేసేసి రా తీగతో కట్టేయండి జియా వైర్తో. ఇంకా ఈ నీళ్ళు పడ్డ నీళ్ళన్నీ కూడా ఈ హోల్స్ ద్వారా ఫిల్టర్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతాయి. ఎంత లోతు వెళతాయి? ఈ కేసింగ్ ఇరవై అడుగులు ఉంటుంది. అక్కడి నుంచి ఈ బోరు గతంలో ఎంత వేశారో అంత దూరం నిమిషాల్లో చేరుకుంటుంది. ఇది చాలా చిన్న ప్రక్రియ, అవగాహన లేకపోవడం ఎవరు చేసుకోవట్లా. దీనివల్ల తక్కువ సమయంలో తక్కువ చోట్లో ఎక్కువ నీళ్ళని భూగర్భంలో ఎక్కిస్తున్నాం. దీని యొక్క ఉపయోగం అది. తక్కువ స్థలం, తక్కువ సమయం, పైనుంచి పడ్డ నీళ్ళు తక్కువ సమయంలో బయటికి పారిపోకుండా దీంట్లో ఇంకిస్తున్నాం. పరిగెడుతున్న నీళ్ళని నడిపిస్తాము, నడుస్తున్న నీళ్ళని నుంచోబెడతాం, నుంచున్న నీళ్ళని ఇంకిస్తాం. ఇలా మనం ఇలా మనం అందరం చేసుకోవాలి.